హాయ్ అండి. మొన్న మా అత్తయ్య వాళ్ళు మేమందరం కలిసి అయితే మాకు దగ్గరలో ఉన్న సింగరెట్ల నరసింహస్వామి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఈ గుడి కొండ పక్కన ఉంటుంది. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి, గుళ్ళోకి అయితే వచ్చేసాము. ఈవిడే మా అత్తయ్య. ఇందాకలు చూసారు కదా, ఆయన మా మామయ్య. అదిగోండి, మా అత్తయ్య వాళ్ళ అబ్బాయి, నాకు మరిదవుతాడు. ఇదిగోండి, ఇక్కడైతే కోనేరు అయితే ఉంది. అక్కడ మనం కాళ్ళు అయితే కడుక్కొని అక్కడ పక్కనే శివయ్య నంది విగ్రహం అయితే ఉండిద్ది. అక్కడైతే ఫస్ట్ దండం పెట్టుకొని గుళ్ళోకి అయితే వెళ్ళాలి. ఇదిగోండి, ఇక్కడ మేమందరం అయితే కాళ్ళు కడుక్కొని ఇంకా గుళ్ళు పక్కనే ఉన్న శివయ్య నంది విగ్రహం అయితే దండం పెట్టుకొని గుళ్ళోకి అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇక్కడ గుడి అయితే ఎంట్రన్స్. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర పసుపు, కుంకుమ, అలాగే అగరవత్తులు కూడా వెలిగించి పక్కనైతే కొబ్బరికాయ అయితే కొట్టేసేయాలి. మేమైతే మా బావ అయితే వెళ్ళి పసుపు, కుంకుమ, అగరవత్తులు వేసి కొబ్బరికాయ అయితే కొట్టేశారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు కూడా కొట్టేస్తున్నారు. మేము అందుకే నించున్నాము. ఇంకా అందరం కలిసి గుళ్ళోకి అయితే వెళ్ళాము. ఈరోజు తిరునాళ్ళు కాబట్టి చాలా రద్దీగా అయితే ఉంది. ఇదిగోండి, స్వామివారిని చూడండి. నాకైతే వీడియో తీయటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఈ జనాలతో. అయినా కానీ మీకు చూపించాలని వీడియో అయితే తీశాను. ఇదిగోండి, ఇక్కడ పక్కనే అమ్మవారు కూడా ఉన్నారు. అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. అమ్మవారి పక్కనే నాగమయ్య స్వామి పుట్ట కూడా ఉంది. నాగమయ్య స్వామి పుట్టను కూడా దర్శించుకున్న తర్వాత అందరం కలిసి కాసేపు అయితే కూర్చున్నాము. మేము ఎప్పుడు గుడికి వెళ్ళినా దేవుణ్ణి దర్శించుకొని ఇలా గుళ్ళో కాసేపు అయితే కూర్చుంటాము. అలా కూర్చుంటే చాలా మంచిదంట. ఇదిగోండి, మా బుడ్డోడైతే నా ఒళ్ళో అయితే అసలు ఉండట్లేదు. ఎప్పుడెప్పుడు దించుతారా, ఇదంతా తిరిగేసి వద్దామనే చూస్తున్నాడు. ఇదిగోండి, మా పెద్దోడైతే డల్గా అయితే కూర్చున్నాడు. వాడికి ఎప్పుడెప్పుడు బొమ్మలు కొనిపిస్తారా, ఎప్పుడెప్పుడు ఆడుకుందామని చూస్తున్నాడు. ఇంకా మా బుడ్డోడైతే వాళ్ళ డాడీ కాడైతే కూర్చున్నాడు. ఇందాకలు మీకు స్వామివారి గుడి చూపించాను కదండి. అక్కడ స్వామివారు వెలిసారు, కొండకి వెలిసారు, కొండకు కూడా వెలిసారు. పక్కనే విగ్రహం కూడా ఉంది. చూడటానికైతే చాలా బాగుంటారు స్వామివారు. ఇంకా ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నదానం అయితే చేస్తారు. ఇంకా అన్నదానం అయితే మనం ఇంట్లో ఎలా అయితే వండుకుంటామో అలానే చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా మేమందరం కలిసి కాసేపు అయితే కూర్చొని అలా రెస్ట్ తీసుకొని, మా పెళ్ళైన తర్వాత ఇదేనండి నేను ఇక్కడికి తిరునాళ్ళకైతే రావటం ఫస్ట్ టైం. ఇదిగోండి, మేము వచ్చేసరికి ఇక్కడ స్వామివారి కళ్యాణం కూడా అయిపోయింది. స్వామివారి కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందంట. కానీ మేమైతే మిస్ అయిపోయాము. ఇంకా అందరం కలిసి అన్నదానానికి అయితే వెళ్ళాము. అన్నదానం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మా బావ, మా మామయ్య అయితే కాసేపు అయితే డాన్స్ ప్రోగ్రామ్ అయితే చూడటానికి వెళ్ళారు. మా అత్తయ్య నేనైతే మా పెద్దోడికి బొమ్మ అయితే కొనుక్కొని కాసేపు ఇక్కడ కూర్చొని ఇంకా అందరం కలిసి ఇంటికైతే వెళ్ళాము. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.